హలో అందరికీ, welcome to Suni's Kitchen. మీకు ఈ వంట తెలుసా లేదంటే తెలీదా? అయ్యో తెలీదా? అయితే చూడండి, చేసేయండి, తినండి, అద్భుతంగా ఉందని మీరే చెప్పండి. గుడ్లు, ఎండు నత్తళ్ళు, ములక్కాడలు, టమాటా కలిపిన కూరండి. ముందుగా గుడ్లు బాగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వాటిని ఆయిల్లో కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అదే ఆయిల్లో ఎండు నత్తలను కూడా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత టమాటాలు అయితే కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకుంటే బాగా మెత్తగా అవుతుందండి. ఇవి ఫ్రై చేసిన ఆయిల్లోనే మళ్ళీ మనం ఇలాగా కర్రీ చేసుకుంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ తెలిసిన వాళ్ళకైతే దీనిలో ఉన్న కమ్మనిదనం అయితే చెప్పాల్సిన పని లేదండి. నిజంగా తెలియని వాళ్ళు మాత్రం ఇది ట్రై చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ చేయమని ఇంట్లో అడుగుతారనమాట. ఎప్పుడు చికెన్, మటన్, ఫిష్ అయితే ఎలాగో తింటాం కదండి, ఇలా అప్పుడప్పుడు కూడా మనం ఈ కర్రీస్ అయితే చేసుకొని తినాలండి. దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఇలాంటివి ఎందుకు డ్రై ఫిష్ తినాలి అలా అనుకుంటామో, అప్పుడప్పుడు తింటే ఏమీ కాదండి. మనం పాత రుచులను అయితే మర్చిపోకూడదు కదా. ఎప్పుడు నోటికి ఆ చికెన్, మటన్ అవే టేస్ట్లు, ఇవి కూడా మనం టేస్ట్ చేయాలి కదండి. చూడండి, ఇలా టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా అయితే ములంకాడలు వేసేసుకోవాలి. దానికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కొంచెం వాటర్ పోసుకుంటే హాఫ్ ములంకాడ అయితే హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇలా అయిపోయాక మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకొని టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా ఇవి ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయాక మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తళ్ళు, ఎండు నత్తలను అయితే ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేసాను కదా, ఇవి కొంచెం మగ్గిన తర్వాత అంటే ములంకాడలు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే ఇప్పుడైతే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినాయి అన్నమాట.
తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తళ్ళను అయితే అందులో వేసేయాలండి. ఎక్కువైతే మరీ కలిపేయకూడదు. అలా అని అంత సెన్సిటివ్గా ఏమీ చిదిగిపోగానే అలా కొంచెం కలిపేసుకొని ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూసి నాకు చెప్పండి. చూడండి, వేడివేడిగా రైస్లోకి తింటే అదిరిపోతుందండి. సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.